ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే 26 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం. ఈయన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. వ్యాఖ్యానాంశం: ఆయన నిరంతర యాజకత్వము, రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: ఆయన నిరంతర యాజకత్వం, రెండవ భాగం. వ్యాఖ్యానం: దేవుని ప్రజల ప్రతినిధిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రధాన యాజకత్వ కర్తవ్య కార్యాలు ఇశ్రాయేలు ప్రధాన యాజకత్వంలో ఛాయారూపకాలుగా ఉన్నాయి. అప్పటి ప్రధాన యాజకుని పరిశుద్ధ పదవిలో, అతని పనిలో యాజకత్వానికి తగిన ప్రతిష్ఠిత వస్త్రాలు ధరించేవాడు. అతని రొమ్ము మీద ఒక పతకం ఉండేది. అది న్యాయ విధాన పతకం. నిర్గమకాండం 28వ అధ్యాయం 15 నుండి 26 వచనాలు చూడండి. ఆ పతకం మీద మెరుగు పెట్టబడిన 12 రాళ్లున్నాయి. 12 గోత్రకర్తల పేర్లు ఆ రాళ్ల మీద చెక్కబడ్డాయి. అలాగే అతని రెండు భుజాల మీద రెండు విలువైన రాళ్ళు, ఆ రాళ్ల మీద 12 పేర్లు అతడు మోయాలి. ఒక్కొక్క భుజం మీద 6 పేర్లు, రొమ్ము మీద 12 పేర్లు. అవి ఇశ్రాయేలీయుల 12 గోత్రాల పేర్లు. అయితే మన ప్రభువు ఈ లోక సంబంధమైన ప్రధాన యాజకుడు కాదు. ఆయన దేవునికిని మానవులకును మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయన ప్రధాన యాజకత్వ సేవ, విజ్ఞాపనం ఆయన సొత్తైన వారికి మాత్రమే పరిమితం. ఆయన సొత్తైన వారు అనగా ఎవరు? వారు ఆయనను తమ స్వంత రక్షకునిగా అంగీకరించిన వారు, ఆయన గొర్రెలైన వారు. వారిని ఆయన పేరు పేరు వరుసను ఎరుగును. ఈ సత్యాన్ని యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఆయన తన ప్రధాన యాజక ప్రార్థనలో తన తండ్రితో చెప్పాడు. 9వ వచనంలో, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించిన వారు నీవారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను అని. కాబట్టి పరలోక మహిమలో ఆయన యాజక సేవ అనగా ఆయన తనకు చెందియున్న వారి కొరకైన విజ్ఞాపనము అను శ్రేష్టమైన సేవకత్వం అని మనం హెబ్రీ పత్రికలో 8వ అధ్యాయం 6వ వచనంలో చదువుతున్నాం. ఈయన వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించున్నాడు అని 7వ అధ్యాయం 25వ వచనంలో చూస్తున్నాం. అందువల్ల నిజమైన పరిశుద్ధ స్థలమునకు పోలికగానున్న హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను అని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో చూస్తున్నాం. కీర్తనల గ్రంథం 40వ కీర్తన ముగింపులో ఈ మాటలున్నాయి, నేను శ్రమల పాలై దీనుడనైతిని అని. మనలో మనం అట్టివారిమై ఉన్నాం. అయితే అక్కడే ఆ భాగంలోనే మరొక మాట మనం గమనించాలి. ప్రభువు నన్ను గూర్చి తలంచుకొనుచున్నాడు. ఇక్కడ మనం ఆగాలి, ఆయన వైపు చూడాలి, ఆలోచించాలి. మన కొరకు విజ్ఞాపనము చేయుచున్న ప్రధాన యాజకుడైన ఆయనను జ్ఞాపకము చేసుకొనవలెను. ప్రభువు నన్ను గూర్చి తలంచుకొనుచున్నాడు. ఆయన మన ఆత్మీయ అవసరాలన్నింటినీ తీర్చుటకు సమర్థుడై ఉన్నాడు. ఆయన ఐశ్వర్యాలు మన దారిద్ర్యాన్ని తీసివేస్తాయి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీరు ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడయ్యను అని 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో చూస్తున్నాం. మనం ఆయనకు దూరంగా పోతున్నా ఆయన మనకు దూరం కాడు. అనుక్షణము ఆయన తన వారిని తలంచుకొనును. మనము మనలను మనలో చూసుకుంటే ఆత్మీయ కొరత, ఆత్మీయ అవసరత, బలహీనత తప్ప మరేమీ కనబడదు. నిరంతరం జీవించుచున్న ఆయన వైపు చూస్తే పౌలును పోలి మనం జయకేక వేయవచ్చును. ఏమని? నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అని. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం చూడండి. ఈ రోజులో అంతం వరకు మనల్ని రక్షించుటకు శక్తిమంతుడై ఉన్న ఆయనను హత్తుకుని ఉండం, మన పక్షాన విజ్ఞాపన చేయటానికి నిరంతరం జీవించున్న వారిని ఎరిగి ఆయన వైపు చూడాలి. అనగా ఆయనను జ్ఞాపకము చేసుకొనవలెను అన్న ఆజ్ఞను పాటించాలి. ఆయన బల్లను సమీపించాలి. నిజ క్రైస్తవునికి ఇది ఎంత ధన్యకరము. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.